నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ గారు రాసినటువంటి కొత్త పలుకు పెద్ద సంచలనం అవుతుంది. ఆంధ్రజ్యోతిలో ఫోర్త్ పేజ్లో రాయడం జరిగింది. అదేంది అంటే హెడ్డింగు కేసీఆర్ కర్మ ఫలం. అరే భలే ఉంది హెడ్డింగ్, కేసీఆర్ కర్మ ఫలం కాదు, ఎవడు తప్పు చేసినా వాని కర్మఫలం అనుభవించాల్సిందే. నువ్వు మంచిస్తే మంచి వస్తుంది, చెడు ఇస్తే చెడు వస్తుంది అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కేసీఆర్ అని చెప్పేసి కేసీఆర్ కర్మఫలం అని హెడ్డింగ్ పెట్టి మరి రాధాకృష్ణ గారు రాసిర్రు. మన పాలిటిక్స్ బుక్ రచయిత సూరన్న ఇలా మన చీఫ్ గెస్ట్గా వచ్చిండు. ఒక్కసారి దీన్ని చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వీడియో వైరల్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది కళ్ళు మూసుకొని, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినా ఎవరు చూస్తలేదు అనుకుంటారట. అట్లానే చాలామంది మనుషులు ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేసుకుంటా చెడు చేసుకుంటూ మాకేం కాదనుకుంటారు. ప్రకృతి, దేవుడు, కర్మ సిద్ధాంతం మళ్ళీ అదే తిరిగి వస్తుందనే విషయం చాలామంది తెలియదు.
అన్నీ పగబడతాయి.
ఈ అన్ని పగబడతాయి. అది ఈ ఈ స్టోరీ చూసిన తర్వాత చాలామందిలో మార్పు రావాలని, ఇది ఒక కేసీఆరే కాదు, చాలామంది కేసీఆర్ లాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు సమాజంలో ఉన్నారు కాబట్టి అందరికీ బుద్ధి రావాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్, ఈ స్టోరీ మీద స్పెషల్ గెస్ట్తోని స్పెషల్గా చేస్తున్నాం. సూరన్న దీన్ని రీడ్ చేస్తాడు, మనం రీడ్ చేసుకుంటూ ముందుకెళ్దాం.
పదేళ్ల క్రితం తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ బాపుగా కొంతకాలం పాటు పిలిపించుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఈ విధంగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోతారని ఆనాడు ఎవరైనా ఊహించారా? Kavitha అరెస్టు న్యాయమా అన్యాయమా అన్న విషయం పక్కన పెడితే ఈ దుస్థితికి ఆమె స్వయంకృత ప స్వయంకృత పరాధమే కారణం. పదేళ్ల పాటు తండ్రి కేసీఆర్ ఏక ఛత్రాధిపత్యంగా పరిపాలించిన తెలంగాణ రాష్ట్రంలో సంపాదించుకోవడానికి అవకాశాలు లేనట్టుగా సంపాదించుకున్నదట.
రైట్.
అంటే ఏక చూడు ఇక్కడ మంచి మంచి వాడు ఏక ఛత్రాధిపత్యంగా
పచ్చంగా పాలించిన తెలంగాణ రాష్ట్రంలో సంపాదించుకోవడానికి అవకాశాలే లేనట్టుగా, సంపాదించుకున్నది చాలనట్టుగా.
ఆమె ఏకంగా దేశ రాజధాని ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చొరబడ్డారు. అయితే అన్న మీరు ఒక నిన్న వీడియో పెట్టారు ఇన్స్టాలో చూసాం అది. అంటే లిక్ నువ్వు ముందు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే కనుక ఏం చేస్తావని అడిగితే kavitha నేను లిక్కర్ని మొత్తం బంద్ చేస్తా అని చెప్పింది.
అవును, అది ఒకసారి నా ఫోన్ ఒకసారి వినిపిద్దాం.
లిక్కర్ని మొత్తం నేను రూపుమాపని చెప్పింది.
రైట్.
పోయి పోయి ఢిల్లీలోనే లిక్కర్ దందా ప్రారంభించింది. అక్కడ ఉన్నదానికంటే ఎక్కువ ఓపెన్ చేసేసి ఏదో అమెరికాలో దుబాయ్లో ఎట్లా ఉంటాయి ఎప్పటికి ఓపెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా మొత్తం మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న బడా బడా వ్యక్తులను కలిసేసి
అంటే ఇప్పుడు ఏమైందంటే దురాశ దుఃఖానికి చేటు.
దుఃఖాన్ని చేటి ఆడ చెప్పిందిగా
ఏం రాసిండంటే ఆల్రెడీ ఈమె దగ్గర చాలా డబ్బు ఉంది, ఇంకా చాలదన్నట్టుగా దేశ రాజకీయాలలోకి వెళ్ళి దేశ లిక్కర్ స్కా లిక్కర్ దందాలకు వెళ్ళిందంటే దురాశ దుఃఖానికి చేటు.
ఉంది.
ఎందుకు చెప్తున్నామంటే మీరు కూడా చాలామంది మీ దగ్గర డబ్బు ఉంటుంది, సరిపడా ఇల్లు ఉంటుంది, బంగారం ఉంటుంది, కారు ఉంటుంది, అయినా కానీ ఇంకా వేరే వాడిది భూమి కబ్జా చేసుకోవాలని, ఇంటి పక్కోడు ఇల్లు కబ్జా చేసుకోవాలని, భూమి కబ్జా చేసుకోవాలని, ప్రభుత్వ భూమి ఉంటే దాని మీద కన్నేయాలని చూసి దురాశకు పోతారు. లీగల్గా ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ ఇల్లీగల్గా అన్యాయంగా అక్రమంగా చేసుకుంటే కవితకు పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పడానికి ఈ స్టోరీ చేస్తున్నాం.
అవును,
తర్వాత నెక్స్ట్ అది అది లేదు చూసే లోపు ఇంకా
ఒకసారి వీడియో ఉన్నదన్నా? రైట్. ఫలితమే ఈ అక్రమ అరెస్ట్. ఢిల్లీలో లిక్కర్ వ్యాపారంలోకి కూడా చొరబడ్డారు. ఫలితమే ఈ అరెస్ట్.
ఉమ్.
కవిత అరెస్టు అన్యాయం, అక్రమం, అప్రజాస్వామికం అని కేటీఆర్, హరీష్ రావు హరీష్ రావు వంటి వారు గగ్గోలు పెట్టడం గురువిందా సామెతను గుర్తిస్తున్నది.
ఉమ్.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని ఇక్కడ ఇక్కడ ఉంది ఓటు నోటు కేసులో అరెస్ట్ చేసి జైలుకు పంపలేదా?
ఉమ్. ఉమ్.
ఎమ్మెల్సీ రాజ్యసభ ఎన్నికల సందర్భంగా గతంలో అనేక సందర్భాల్లో శాసనసభ్యులకు ఇతరులకు డబ్బు ముట్టజెప్పడం జరిగింది.
ఉమ్.
అంతేకాదు, తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన పలువురు శాసనసభ్యులకు భారీ మొత్తాల్లో డబ్బు ఆశ చూపి బీఆర్ఎస్లో చేర్చుకోవడం నిజం కాదా? అయినా రేవంత్ రెడ్డి మాత్రమే కనివిని ఎరుగని నేరానికి పాల్పడినట్టుగా ప్రచారం చేసి కొన్ని నెలల పాటు జైల్లో నిర్బంధించారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ కేసులో ముడిపెట్టారు. ఈడీ అధికారులు ఉద్దేశపూర్వకంగానే కవితకు న్యాయస్థానంలో ఉపశమనం లభించకుండా శుక్రవారం నాడు అరెస్టు చేశారని కేటీఆర్ ఆరోపిస్తున్నారు.
నిజంగా ముఖ్యమంత్రి అయితే
సో కేటీఆర్ కూడా చూడండి, ఏ ఈడీ అధికారులను ఎట్లా ఎట్లా వద్దు వద్దని బెదిరించినట్టు చేశారు. వాస్తవానికి ఆయన చాలా బాగా చెప్పారన్న. మొత్తానికి ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి అరెస్ట్ అయ్యారు అప్పుడు.
ఉమ్.
అయితే ఇతను ఒకడేనా కనిపించకుండా ఎందరో తీసుకుంటాను దాని మీద ఎందుకు సార్
రైట్. అంటే దాని ఉద్దేశం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కేసీఆర్ చాలా తప్పుడు పనులు చేసినప్పటికీ కూడా ఈయనను ఫోకస్ చేసిండు అనేది నా చెప్తున్నాడు.
చేశారు? అంతే,
అంటే కేసీఆర్ ఎక్కడ నిజాయితీగా లేడు, రేవంత్ రెడ్డి ఓటుకు నోటులో దొరకకుండా నువ్వు ఎంతమంది ఎమ్మెల్యేలను కొన్నావు, ఎమ్మెల్సీలను కొన్నావు అనేది ఆయన ఉద్దేశం.
లేడు. ఈయన దొరికిన దొంగ, వాళ్ళు దొరకని దొంగలు చాలా. అంతే అంతే.
సరే, దానికంటే ముందు ఇప్పుడు మన కవిత గురించి ఒక క్వశ్చన్.
మీరు నిజంగా ముఖ్యమంత్రి అయితే ఎప్పుడు ఎప్పుడైనా ఎప్పుడో అందుకని అంటున్నాను, ఒకవేళ ముఖ్యమంత్రి అవుతే మీరు ఖచ్చితంగా తీసుకోబోయే ఒక అద్భుతమైన నిర్ణయం ఏంటి? What is that you're going to do?
I think I probably avoid alcohol అండి.
Okay,
I think so.
చెప్పండి పెడతాను ఆల్కహాల్ని మొత్తం నేను
అందరూ అంటారు చాలా నష్టం వస్తుంది అది ఇదని, కానీ మొత్తం నేను చేయగలిగితే మాత్రం I certainly do that.
K C R గారు.
అది
మీరు
చూసిర్రా, ఇది ఎందుకు చూపిస్తున్నామంటే ఈమె గతంలో ఒకవేళ నువ్వు ముఖ్యమంత్రి అయితే ప్రాబబుల్గా ఏం చేస్తావు, ఒక్కటి మంచి పని ఒక్కటి చెప్పండి అంటే నేను ఆల్కహాల్ని అవాయిడ్ చేపిస్తా, అంటే మద్యపానాన్ని నిషేధం చేస్తా అనే యాంగిల్లో చెప్తుంది.
కా ఎస్ కాకముందే కాకముందే స్కామ్లో ఇరికిపోయింది.
తండ్రి సీఎం అయితేనే కనీసం అంటే వీళ్ళు మాట్లాడే మాటకు చెప్పే చేతలకు కొంత అంటే రివర్స్లో చేస్తారు అన్నట్టు.
అవునవును, కొంచెం కూడా పొంతన లేదు. అవునవును,
లిక్కర్ను అవాయిడ్ చేపిస్తా, మద్యపానం నిషేధం చేపిస్తా అని ఈమె లిక్కర్ దందా చేస్తూ ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణలో సరిపోదన్నట్టు ఢిల్లీకి వెళ్ళి పంజాబ్కి వెళ్ళి దేశవ్యాప్తంగా చేద్దామన్నది. అంటే ఈమె ఎంత దుర్మార్గురాలు, ఎంత పచ్చి అబద్ధాల కోరు అంటే ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి.
పచ్చి పచ్చి
కవిత పట్ల ఎటువంటి సానుభూతి చూపించాల్సిన అవసరం లేదని చెప్పడానికి ఈ ఆడియో వినిపించినాం, అంతే కదా.
ఈ విషయాన్ని అవునవును ఈ విషయాన్ని కేటీఆర్ అట హరీష్ రావు అట ఇద్దరు ఖండిస్తాను. హరీష్ రావు గంగ్రే దగ్గర తలుపుతా, ఆయన ఇంగ్లీష్ రాదు, ఈడీ అధికారు ఈడీ అధికారులు వచ్చినప్పుడు ఏం మాట్లాడతాడు ఆయన, ఇది చూడండి. కానీ తమ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో మర్చిపోతే ఎలా? ఒక్కగానొక కూతురు పెళ్లి ఘనంగా నిర్వహించకపోతే అవు.
రైట్, ఇక మనం మీద మీద చదవాలి.
ఓకే రైట్, ఇంకా ఏం చదవాలి దీంట్లో ఏమైనా ఉందా?
అదే అందులోనే అంటే ఆయన కూతురు పెళ్ళి ఉన్నప్పుడు సరేనా, కొంచెం ఆంధ్రజ్యోతి రేవంత్ రెడ్డి కొంచెం ఫేవర్ కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డిని ఇక్కడ పెట్టిండు.
అందుకే
అబ్బా నేనేం పెడుతున్నా అక్కడ సూరన్నను కూడా టార్చర్ పెట్టిండు.
అవును
ఆ నువ్వేమో అడవిలో పోయి దాక్కోవాల్సి వచ్చింది. నన్ను నాగార్జున సాగర్లో పోలీసులతోని కిడ్నాప్ చేసిండు.
అవును
ఈటల రాజేందర్ లాంటి వ్యక్తిని బయటకు పంపించి ఒక వందల మంది పోలీసుల మీదతో దాడి చేయించిండు.
దాడి చేపించాను.
ఒక భూములు లాక్కుండా అది లాక్కుండా ఇదంతా ఇట్లా అనేక మంది ప్రశ్నించే గొంతుకల మీద కావచ్చు, ఆయనకు నచ్చని వ్యక్తుల మీద చేసిండు కదా.
అవునవును అవునవును
ఇదే కర్మ సిద్ధాంతం అంటున్నా.
ఇదే
ఇప్పుడు ఈయన ఆంధ్రజ్యోతి కాబట్టి ఒక రేవంత్ రెడ్డి పేరు రాసుకొచ్చిండు.
అవునవును
ఒక రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్కు పనైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
లక్షల మంది ఉన్నారు కేసీఆర్ బలైన, చాలా మంది ఉన్నారు కేసీఆర్ బలైన ఇక్కడ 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 అందుకే కర్మ మనల్ని వదలని అంటారు నేను చెప్పి ఈయన ఈయన చెప్తే ఏమంటే కర్మ మనల్ని వదలదు.
రైట్, ఈ మెయిన్ హెడ్డింగ్స్ చదువు.
ఒకప్పుడు తెలంగాణ నా బిడ్డని గర్జించిన కేసీఆర్ కుటుంబాన్ని ఇప్పుడు తెలంగాణలో కష్టాలు వెంటాడుతున్నాయి. అదేమిటో కానీ ప్రత్యేక రాష్ట్రాల కోసం ఉద్యమించిన తర్వాత అధికారంలో వచ్చిన పలువురు నాయకులు కేసులో ఇరుక్కున్నారు. ఇది వాస్తవమే, చాలామంది ఇరుక్కున్నారు. ఓన్లీ కేసీఆర్ ఫ్యామిలీ మాత్రమే సేఫ్ జోన్లో ఉండే. ఇప్పుడు ఇప్పుడు ఈడీ వచ్చిన తర్వాత అరెస్ట్ చేస్తే ఇప్పుడు కేసీఆర్ తలకాయ పట్టుకున్నాడు, అరే ఎట్లా నా కూతురు నా కూతురు అని చెప్పేసి. ఇది చదువుదామన్నా.
ఈ మెయిన్ హెడ్డింగ్స్ హెడ్డింగ్స్ చదువుదాం.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోరు రసవత్తంగా మారబోతుంది. లోక్సభకు పోటీ చేయగల అభ్యర్థులు సొంత పార్టీలో లేకపోవడంతో ఇటు కాంగ్రెస్
ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ కూడా భారత రాష్ట్ర సమితికి చెందిన నాయకులను ఎగరేసుకుపోతున్నాయి.
నిన్
అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు బీజేపీకి వెళ్ళిపోతురు ఇక.
వాళ్ళు నీతిమంతులు అయితే ఇప్పుడు మల్లారెడ్డి మల్లారెడ్డికి ఉన్న ఒక బిల్డింగ్ కూలిపోయేసరికి మల్లారెడ్డి గారు వెళ్ళి అక్కడ ఢిల్లీలో వెళ్ళి ప్రియాంక గాంధీ చుట్టూ తిరగడం, పంజాబ్లో వెళ్ళి అక్కడ మంత్రులను కలవడం, ఇట్లా చేసేసి మొత్తం ఆయన కాంగ్రెస్ గుడికి చాలా మంది వస్తారు.
అదే నిన్నటి వరకు కాంగ్రెస్ బీజేపీని ఖాళీ చేశానని సంబరపడిన కేసీఆర్ ఇప్పుడు సొంత పార్టీ ఖాళీ అవుతున్నప్పటికీ గుడ్లప్పగించి చూడాల్సిన పరిస్థితి కేసీఆర్కి వచ్చింది. వంద రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కిటకిటలాడింది.
అవును,
ఇప్పుడు సిట్టింగ్ ఎంపీలను కూడా కేసీఆర్కు బాయ్ బాయ్ చెబుతూ కేసీఆర్ బాధ్యత బీజేపీ తరఫున పోటీ చేయబోతున్నారు.
కాంగ్రెస్ ఎస్
రాజకీయ పార్టీలకు ఈ పరిణామం ఒక గుణపాఠంగా ఉంటుంది. ప్రజా విశ్వాసం కోల్పోయినప్పుడు మందబలం ఎంత ఉన్నప్పటికీ కూడా ఎన్నికల్లో ఓటమి తప్పదని శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు రుజువు చేశారు. చదురంగ బలాలు ఉన్నప్పటికీ ఓటమి నుంచి కేసీఆర్ను తప్పించుకోలేకపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తరఫున గెలిచిన శాసనసభ్యులలో పలువురు మహానాయకులేమి కాదు. ప్రజా ఆకాంక్షలను మనోభావాలను గుర్తించకుండా అధికారాన్ని చెలాయిస్తే కేసీఆర్ కుటుంబానికి ప్రస్తుతం ఎదురవుతున్న చేదు అనుభవాలను అనుభవాలే కాచుకొని ఉంటాయి.
అంటే కాంగ్రెస్ పార్టీ కూడా హెచ్చరిక జారీ చేసిండు.
కేసీఆర్ కుటుంబానికి
అంటే ఆయనకు అయినట్టు మీకు అయిద్దని. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వెళ్తానన్న. కాంగ్రెస్ పార్టీలో గతంలో పని చేసిన వాళ్ళు, పని చేయని వాళ్ళు, ఆ పార్టీ వీడినోళ్ళు మొత్తం ఇప్పుడు ఎవట మళ్ళా సొంత గూటికి వస్తాను. తద్వారా రేవంత్ రెడ్డి కూడా బయట టాక్ ఉంది, ఆరు నెలలే ఉంటాడు తర్వాత ఉండడనే టాక్ ఉంది. అందుకే ఆయన తెలుసు, ఎందుకంటే మాకే మాకే తెలుసు, ఈయన తెలియదా?
అదే కేసీఆర్ అనేటోడు కనీసం ప్రజల మనోభావాలను గుర్తించలేదు, ప్రజల ఆకాంక్షలను గుర్తించలేదు.
అవునవును.
కాబట్టి కర్మ సిద్ధాంతం అంటే ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళిండు. పడి లేచిన వాడే అసలైన రాజకీయ గండర గండడుగా గుర్తింపు పొందుతాడు. టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలతో చీమలు పెట్టిన పుట్టలలో పాముల దూరి కబలించినంత మాత్రాన రాజకీయ గండర గండడు కాలేరు. లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలుస్తారన్న విషయం పక్కన పెడితే ఓట్ల పరంగానైనా ద్వితీయ స్థానంలో నిలబడగలిగితే కేసీఆర్ నిలదొక్కునే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడున్న పరిస్థితి సమయం పరిస్థితులలో కేసీఆర్ రెండో స్థానంలో వస్తాడా?
రే కేసీఆర్ రెండు స్థానాలు రాడు. వాస్తవానికి ఇక ఎంత గొప్ప వ్యక్తి అయినా బీఆర్ఎస్ పార్టీ నుండి కనుక పోటీ చేశాను అనుకో, ఇక ఇక్కడ ఎట్లున్నదంటే అన్న, పార్టీని చూసే కాదు ఇక్కడ ఓట్లు వేసేది, కేసీఆర్ మైండ్ సెట్ని చూసి జనాలు ఓట్లు వేయట్లే వేయట్లే.
ఇప్పుడు మీ సిరు ఇప్పుడు మీ సిర్పూర్ కోనప్పనే సిర్పూర్లోనే కోనేరు కోనప్పనే బీఆర్ఎస్ నుంచి ఉన్నోడు కాస్త కాంగ్రెస్లోకి పోయిండు.
కేసీఆర్ మైండ్ సెట్ మాత్రం విపరీతంగా ఆయన మొత్తం వచ్చిండు.
ఇక ఎవరు నిలబడతాడు?
అక్కడ గోడెం గేడెం నాగేష్ వస్తున్నాడు. ఇక ఆయన బీజేపీ లేదు ఇప్పుడు దీంట్లో దీంట్లో బీఆర్ఎస్
బీఆర్ఎస్ ఆయన బీజేపీ అనుకుంటా, నాగేష్. మరేమో సరే చూద్దాం ఎవరైతారో.
చూద్దాం ఏమైందో. నాకు ఇంకా ఇంకా కన్ఫర్మ్ రాలేదన్న. ఏదేమైనప్పటికీ మాత్రం గెలవడం మాత్రం కేసీఆర్ ముఖం చూసి మాత్రం ఓట్లు వేయట్లే. పార్టీ పక్కన పెడితే కేసీఆర్ ముఖం నచ్చట్లే.
అరెస్ట్తో ఎవరికి లాభం ఇదంతా పక్కన పెడితే kavitha arrest న్యాయమా అన్యాయమా అన్న విషయం స్టార్టింగ్లో రాసిందే రాసిండ్రు.
ఎస్
కేటీఆర్, హరీష్ రావు వంటి వారు గగ్గోలు పెట్టడం గురువింద సామెతను గుర్తు చేస్తున్నది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓటుకున్నట్టు కేసులు అరెస్ట్ చేసి జైలుకు పంపలేదా? ఎమ్మెల్సీ రాజ్యసభ ఎన్నికల సందర్భంగా గతంలో అనేక సందర్భాల్లో శాసనసభ్యులకు ఇతరులకు డబ్బు ముట్ట చెప్పడం జరిగింది. అంతేకాదు తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన పలువురు శాసనసభ్యులకు భారీ మొత్తంలో డబ్బు ఆశ చూపి బీఆర్ఎస్లో చేర్చుకోవడం నిజం కాదా?
అది నిజమే.
అది అంటే కేసీఆర్ అనేటోడు ఎంత దుర్మార్గుడు అనేది వర్ణిస్తున్నాడు.
ఎస్ ఎస్
నువ్వు డబ్బులు పెట్టి వేరే వాళ్ళని కొనుక్కున్నావు, కానీ వేరే అతను కొనడానికి పోతే ఇక ఒక భూతార్థం పెట్టి చూపించినాం అనేది కొంత రేవంత్ రెడ్డిని వెనకేసుకురావడానికి చూస్తున్నాడు.
అవును,
సరే వెనకేసుకొస్తావా ముందుకేసుకొస్తాడో రాని, కానీ ఇవాళ మరి రేవంత్ రెడ్డి కూడా మళ్ళా సేమ్ కేసీఆర్ చేసిన పనే చేస్తున్నాడు
సేమ్ అదే చేస్తున్నాడు. చాలామంది బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని జంప్ చేస్తున్నారు. అంటే గతంలో ఆయన ప్రచారంలో ఏం చెప్పాడంటే, ఎవరు పడితే వాళ్ళని మేము అస్సలు చేర్చుకోం, కార్యకర్తలే మా కండ బలం, కార్యకర్తలే మా గుండె బలం, కార్యకర్తలే మా దేవులని చెప్పిండు.
కాంగ్రెస్లోకి బీజేపీలో.
అసలు అవినీతి పరులను చేర్చుకోమని చెప్పిండు. మరి మంత్రి మల్లారెడ్డి అతిపెద్ద అవినీతి పరుడేగా, భూ కబ్జాలు చేసినోడే అక్కడ, మరి పాలని పూలని పైకి వచ్చినోడైతే కాదు, అది చెప్తాను.
అవును అంతే కదా.
కానీ అలాంటి వాళ్ళని చేస్తున్నాడు. ఇప్పుడు జితేందర్ రెడ్డి పోయిండు. అంటే ఈ అవినీతి పరులు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేయడం ద్వారా అదే గడి పడుతుందని కూడా ఈయన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, వేసుకుంటా వేసుకున్నాడు.
అది అయితే ఇక్కడ ఒకటి చెప్పాలి, ఇంకా ఇక్కడ ఈయన ఇది రాయడం కంటే రేవంత్ రెడ్డిని ఎగ్జాంపుల్ కాదు, నేరేళ్ళ బాధితులను ఎగ్జాంపుల్గా తీసుకోవాలి.
అవును,
వాళ్ళు అక్కడ అంటే పాపం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ బతికేటోళ్ళను అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అడ్డుకుంటే చాలామంది వాళ్ళు పగబట్టి ఎవరికి అడ్డుకోవద్దని చెప్పేసి పాపం బాధ ఇప్పుడు వాళ్ళను నేరెళ్లలో బీసీలను ఎస్సీలను తీసుకెళ్ళి ఒక రెండు మూడు రోజులు బీర్ సీసాలతో కొట్టియడం, పోలీసుల చేత కరెంటు షాకులు పెట్టడం, సంసారాలకు పనికి రాకుండా చేయడం ఈ కేసీఆర్ చేసిండు.
అవును,
ఇది రాయాలి అసలు యాక్చువల్ ఆంధ్రజ్యోతిలో. కాబట్టి కర్మ సిద్ధాంతం.
రాయాలి, కానీ రాయాలి
ఇంకా నీ బిడ్డకు ఎటువంటి థర్డ్ డిగ్రీ ఇవ్వట్లే, ఎట్లాగో ఎత్తుకపో అంటే తీసుకుపోయి రాత్రి వచ్చి తీసుకెళ్ళి కొడతలే, కానీ నువ్వు కొట్టిన కొట్టించినావు కదా కేసీఆర్, నీ కొడుకు కేటీఆర్ కొట్టించిండు.
ఎట్లే కొడతలేదు. ఆ విషయాలు రాస్తే బాగుంటుంది.
వీడు కేటీఆర్ అనేటువంటి నిన్ను రెచ్చిపోతుండు ఈడీ ఆఫీసర్ల మీద, షో మీ వారెంట్ ఇట్లా. మరి నువ్వు నేరేళ్ళ బాధితులను ఎత్తుకపోయినప్పుడు ఏ వారెంట్ చూపెట్టినావు?
అదే కదా, ఏం చూపించారు కేటీఆర్ చెప్పండి.
కేటీఆర్, మిస్టర్ కేటీఆర్, నీ ఎస్ఐ నీ ఎస్పీ నువ్వు కొట్టించినావు,
నా ఎస్ నా అవును అన్న అంచనా నిజమైతే కేసీఆర్ కూడా జైల్లో వెళ్తాడు, కేటీఆర్ జైల్లో, హరీష్ రావు వీళ్ళందరూ జైల్లో వెళ్తారు.
మరియమ్మను కొట్టించినావు, ఆమెను లాకప్ డెత్ అయింది.
లాకప్ డెత్ ఎంత ఘోరం.
చిరంజీవి అనేట ఆయన లాకప్ డెత్ అయిండు.
అవును,
ఇక్కడ ఎల్బీ నగర్లో పోలీసులు లక్ష్మీ అనేట ఆమెను కొట్టిర్రు. వీళ్ళందరినీ మీ
ఇంకా మళ్ళీ కేసీఆర్ ఏమంటారంటే పోలీసు వాళ్ళకు రాజకీయాలతో ఏం సంబంధం అంటాడు మొన్నటికి మొన్న. అసలు రాజకీయం నేర్పిందే మీరు కదా,
మేము ఇట్లా చేస్తే మీరు ఇట్లా ఉంటుండేనా?
అసలు ఉంటుండని చెప్తారు. అసలు మీరే ఘోరంగా చేసిండ్రు అక్రమంగా. మహిపాల్ మహిపాల్ యాదవ్ అని ఏం చేయాలి మాకు తెలియదా?
సాగర్లో ఒక్క నోటీస్ లేకుండా ఒక ఇరవై మంది పోలీసులు చుట్టుముట్టి నా ఫోన్ లాక్కొని, నా డబ్బులు లాక్కొని, ఏటీఎం లాక్కొని, నంబర్ ప్లేట్ లేని ఇన్నోవా కార్లు వచ్చి, కనీసం యూనిఫామ్ లేదు, ఎత్తుకపోయి తన్ని కొట్టి గొంతు విసికితే ఏడబోయిందిరా మా ఉసురు తలగదా?
మిమ్మల్ని చూ అప్పుడు మేము చూసాం మిమ్మల్ని. అది
అప్పుడు మీరు ఏం నాకు అరెస్ట్ వారెంట్ చూపించిర్రా? ఏమన్నా సిఆర్పిసి కింద ఏమన్నా నోటీసులు ఇచ్చిర్రా?
ఏం చూపారన్నా?
నాన్నే కాదు, ఇంక ఇట్లా అనేక మంది సూరన్న లాంటి వాళ్ళను కానీ, ఇంకా అనేక మంది యూట్యూబ్ ఛానళ్ళను కానీ, ఆ ఓకే టీవీ శ్రావ్యను కానీ, కాళోజీ టీవీ దాసరి సీనన్నను కానీ, మన తొలి వెలుగు రగన్నను కానీ, మల్లన్నను కానీ, ఇట్లా ఎంతమందిని మీరు గోసపుచ్చుకున్నారు, ఎంతమందిని కొట్టిర్రు, ప్రశ్నించే గొంతుకల మీద కావచ్చు, నార్మల్ వ్యక్తుల మీద కూడా లారీలు ఎక్కిచ్చిర్రు, వామన్ రావు దంపతులను నరికినారు.
అవును, నరికిన్లు. అవును,
రామాయంపేటకు సంబంధించిన మరి కొడుకును తల్లిని కూడా ఉరేసుకొని చచ్చిపోయేటట్టు చేసినారు. అటు ఇల్లందు సైడ్ పోతే, అటు పాల్వంచలో పోతే అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఒక భర్త భార్య ఇద్దరు పిల్లలు కూడా ఉరేసుకొని చచ్చిపోయేటట్టు చేసినారు. కొత్తగూడెం ఎమ్మెల్యే అనుకుంటా అప్పుడు అప్పుడు మాజీ.
ఇవన్నీ చేసుకుని అధికారాన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ స్కాములు ఇవన్నీ చేసింది, మళ్ళీ లీకులు ఇవన్నీ స్కాములు చేసుకుని మళ్ళీ అధికారం ఇలా ఇంక అన్న ఒకటి
ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టిరబ్బా సోషల్ మీడియాలో మనం పోస్టులు చేసినందుకు ఎంతమందిని కొట్టారు.
వందల మంది
సూర్యాపేటలో సీను నాయక్ అని తీసుకుపోయి తుక్కు తుక్కు కొట్టించారు.
కొట్టినాను. ఇప్పుడు
ఒక సాయి గణేష్ అని ఖమ్మంలో ఇలా టార్చర్, పోలీసు వాళ్ళ టార్చర్, గవర్నమెంట్ పువ్వాడ అజయ్ గారిని టార్చర్ తట్టుకోలేక సూర్యాపేట చచ్చిపోయారు. ముత్తిరెడ్డి అనేటోడు ఒక మా రిటైర్డ్ ఎంపీడీఓనో ఎం ఎవరినో ఒక అధికారిని కూడా చంపేపించాడు, అనేక మందిని చంపేపించారు.
అవును
అంటే వీళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నారు, పోలీసులతో కొట్టిపించినారు, ఎత్తుకపోయినారు, టాస్క్ ఫోర్స్ వాళ్ళతో చేసారు. ఇయ్యాళ్ళు వచ్చి show me I D card, show me warrant అని అంటే ఇలా కర్మఫలం అనుభవిస్తుండు కేసీఆర్, ఆయన కొడుకు కేటీఆర్.
కేటీఆర్
హరీష్ రావు కూడా చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి మీద రేప్ కేసులు, చీటింగ్ కేసు, కిడ్నాప్ కేసులు ఇవన్నీ పెట్టించి ఆయనను ఊస కోత కోసి వాళ్ళ వైఫ్ను కూడా నానా తిట్లు తిట్టిరట.
అది అది చాలా డేంజర్ దగ్గర అవసరమా?
మరి ఇలా హరీష్ రావు సర్దిపూసలేక
ఇంగ్లీష్ రాదు ఆయనకు పాపం. ఆయన
కాదు నువ్వు ఆహా క్రిమినల్సే వీళ్ళంతా, మళ్ళీ ఏం తెలియనట్టు మేము ఏం తప్పు చేయలేమని ఇప్పుడు kavitha ఏదైనా గోల్డ్ మెడల్ సాధించింది అబ్బా నువ్వు చెప్పు, ఆమెకు జై కొడుతుర్రు ఎందుకంటావు?
ఏం
ఈమె కూడా ఏమో సింబల్ ఇస్తుంది, ఇట్లా ఇస్తుంది, ఏమైనా గోల్డ్ మెడల్ సాధించిందా?
ఏం లేదు, నేను లిక్కర్ కేసులో ఇరుక్కున్నా, నేను డాన్ నేను డాన్.
అంటే నేను మంచి పని చేసినా మీరు కూడా లిక్కర్ దందా చేయండి, నేను విజయం సాధించిన అంటుంది. అసలు ఏంది?
వాస్తవానికి కేసీఆర్కి హరీష్ రావుకి ఎట్లుంటుంది అంటే అన్న, ఆయన చెప్పింది చేస్తాడు అంతే. ఏ హరీష్ రావు ఎప్పుడు అంటే ఇష్టం ఉండదు నాకు, ఎట్లా రా కేసీఆర్ చెప్పిన ఎట్లా రా అని ఉంటాడు, చేస్తా అంటాడు. మామ అంటే అల్లుడు మామ, ఇక వీళ్ళ మీద ఇదే యుద్ధం జరుగుతుంది. ఈయన చెప్పిన నచ్చకపోయినా నచ్చిన హరీష్ రావు ఏం చేయమంటే చేయాల్సిందే అంతే. బరాబర్ కేసీఆర్ ఏం హరీష్ రావు చేయాల్సిందే.
సరే ఏదో కానీ ఇప్పుడు కేసీఆర్ కర్మఫలం.
వీళ్ళకి కూడా వస్తుంది అన్న కేసీఆర్కు.
ఇప్పుడు ఎంతోమంది తండ్రులు తల్లులు ఏడిసిర్రు, అన్నలు తమ్ముళ్ళు ఏడిసిర్రు.
అవును
ఇవాళ వాళ్ళు ఉసురు తగిలి ఇప్పుడు నేరెళ్ళ హరీష్ ఉంటాడు, కోల హరీష్, వాళ్ళ తల్లి తండ్రి ఎంత ఏడిసిర్రు.
అవునవును
ఇప్పుడు కేసీఆర్ ఏడుస్తుండు, కేసీఆర్ భార్య ఏడుస్తుంది, కేసీఆర్ కొడుకు ఏడుస్తుండు, కేసీఆర్ అల్లు, వీళ్ళందరూ కూడా ఇంకా భవిష్యత్తు ఇంకా ఉంటుంది.
చాలా ఇచ్చారు. అవును
కర్మ మేం చేస్తలేం, ప్రకృతి చేపిస్తుంది.
ఎస్,
నువ్వు చెడు ఇచ్చినావు కాబట్టి చెడు చేస్తుంది, మంచి ఇస్తే మంచి చేస్తుండే నవ్వుకుంటావు, పడుతున్నారు.
ఎవరు తవ్విన గోతిలో వాళ్ళే పడతారంటే ఇక వాళ్ళు తవ్వుకున్నారు, వాళ్ళు పడతారు. ఒక మైపా ఏదో మాట్లాడు, ఒక సూరన్న మాట్లాడతారు, చాలామంది ప్రశ్నించే గొంతుల్ని ప్రకృతే పైకి తీసుకొస్తుంది.
కాబట్టి భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కర్మ సిద్ధాంతం. నీకోసం పనిచేసిన యూట్యూబ్ ఛానళ్ళను కానీ, నీకోసం పనిచేసినటువంటి నిరుద్యోగులము, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి లాంటివి పెట్టి నిరుద్యోగులను అంత ఐక్యం చేసినాం, యూట్యూబ్ ఛానల్ PMR TV పెట్టినాం, ఇంకా అనేక ఛానళ్ళు ఉన్నాయి. వీళ్ళు ఎవరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా, కనీసం thanks చెప్పకుండా నీకు ఓటమికి పనిచేసినటువంటి వాళ్లకు నువ్వు అపాయింట్మెంట్లు ఇస్తున్నావంటే ఇంకా భవిష్యత్తులో కర్మఫలం, ఇప్పుడు కేసీఆర్ కర్మఫలం ప్లేస్లో రేపు రేవంత్ రెడ్డి కర్మఫలం అని ఆంధ్రజ్యోతిలో రాస్తాడో రాయడో మరి వాళ్ళదే కాబట్టి ఇంకా భవిష్యత్తులో వేరే వాళ్ళు రాయకుండా చూసుకో నువ్వు.
రేవంత్ రెడ్డి అంతే అంతే బరాబరే.
ఇక ఇట్లా ఉంది, చూద్దాం మరి ఇంకా భవిష్యత్తులో. లాస్ట్ ఫైనల్గా నువ్వేం చెప్తావు సురన్?
అయితే రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు కేసీఆర్ గురించి కేటీఆర్ గురించి మాట్లాడడం దండగా అయిపోయింది, వాళ్ళ కుటుంబం మొత్తం జైల్లో కోరుకుంటున్నాం. అంతేగాని వీళ్ళకి ఎవరైతే అప్పుడు సపోర్ట్ చేశారో, వీళ్ళకి ముడ్డు కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకొని ఏదో వాళ్ళ వల్లే సమాజం మారుతుంది, వాళ్ళందరికీ టికెట్లు ఇస్తే కనుక రేవంత్ రెడ్డి చుట్టూ కూడా కర్మఫలం ఉంటుంది, రేవంత్ రెడ్డి కూడా త్వరలో నాశనం అవుతాడు అనేది ఒక ఆల్రెడీ టాక్ నడుస్తుంది. అది కాకుండా చూసుకోని నేను చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి, ఒకే వర్గానికి కాకుండా అన్ని వర్గాలకి ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో మనం చేయబోతున్నాం, అదేంటంటే చైర్మన్లు ఎవరికి ఇచ్చారు కార్పొరేషన్లు, అవన్నీ కూడా మనం మాట్లాడ చర్చిద్దాం తర్వాత వీడియోలో.
రైట్ రైట్ ఇదండి సూరన్నతోని మరి ఆర్కే విశ్లేషణ కొత్త పలుకు.
రైట్.
ఇది అందరికీ వర్తిస్తుంది. కేసీఆర్ కర్మఫలం అనేది ప్రతి ఒక్కోడికి వర్తిస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళడము, శత్రువులను చేర్చుకోవడము, మిత్రులను మంచోళ్ళను సాయం చేసిన వాళ్ళను మర్చిపోవడము, ఇట్లాంటివి చేస్తే కర్మఫలం వెంటాడుతుందని తెలియజేస్తూ ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.